ఈ యొక్క జిల్లానే కాకుండా ఈ పశ్చిమ ప్రాంతంలో మాగుంట కుటుంబం గురించి మనకు మన ప్రాంతంలో మాగుంట అనగానే వారి పేరు ఇంటి పేరు వినపడగానే ముందుగా మంచినీళ్ళు గుర్తొస్తాయి మన ప్రాంతవాసులకు. ఎంతోమందికి ఎన్నో వేల ట్యాంకర్లు తోలిన గతంలో గత పదేళ్ల క్రితం ఎంతో కరువు కాటకాలతో తల్లడిల్లుతున్నాం మనం. లాతూరులో ఏదైతే భూగర్భ జల పరిస్థితి ఉందో ఆ పరిస్థితి మన మార్కాపురంలో ఉంది. అటువంటి పరిస్థితుల్లో మాగుంట కుటుంబం మేమున్నామంటూ ఒంగోలు జిల్లానే కాక పశ్చిమ ప్రాంతం మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఎంతో ఉన్నతంగా ఈ యొక్క ప్రాంత దాహార్తిని చేసిన మనుషులు వాళ్ళు. మరి ఈరోజు వారి కుటుంబం తరపున ఎంపీ అభ్యర్థిగా ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఎంపీగా మాగుంట రాఘవరెడ్డి గారిని సెలెక్ట్ చేయడం జరిగింది కూటమి. మరి జనసేన, tdp, bjp బలపరిచిన అభ్యర్థి. మరి వారు ఈరోజు ఈ ప్రాంత సందర్శనకు వచ్చారు. మరి ఎక్కడ పట్టినా కూడా వారికి ఘనంగా స్వాగతం చెప్తున్నారు. ఆ కుటుంబానికి ఉన్న చరిష్మా అది. మరి వారిని గణనీయంగా మంచి ఓట్ బ్యాంక్తో మనం అందరూ ఆదరించాలని కోరుకుంటా ఉన్నాం. అట్లాగే ఈరోజు ఈ ప్రాంత పరిస్థితులు మీరు చూస్తే మనకు ముఖ్యంగా వెలుగొండ ప్రాజెక్టు ఒకటి, జిల్లా ఆవశ్యకత ఒకటి, మన పశ్చిమ ప్రసారాన్ని మార్కాపురం జిల్లా చేయాలని ఒక కాన్సెప్ట్ తోటి ఎన్నో రోజులుగా ఎన్నో ఏళ్ళుగా మనం ధర్నాలు చేస్తూనే ఉన్నాం, ప్రభుత్వంతో పోరాడుతున్నాం. మరి ఇక్కడ ఉన్న పరిస్థితులు తెలిసి కూడా ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఎటువంటి చర్యలకు పాల్పడలేదు. ఈ ప్రాంతానికి పూర్తిగా అన్యాయం చేశారు. మంచి మృదు స్వభావి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా దీంట్లో ఈ పోరాటంలో వారికి కూడా మేము ఆ రోజుల్లో విన్నవించడం జరిగింది. అట్లే వాసు గారికి విన్నవించడం జరిగింది. మరి శ్రీనివాసరెడ్డి గారు కూడా స్పందించి అందరికీ చెప్పడం జరిగింది. అయినప్పటికీ పూర్తి స్థాయిలో గత ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్న జగన్ ప్రభుత్వం ఎటువంటి చర్య తీసుకోలేదు. మరి ఈ ప్రాంత వాసుల్లో ముఖ్యంగా మేము రాఘవరెడ్డి గారు కూడా రిక్వెస్ట్ చేస్తాము. మాకున్న ప్రధాన సమస్య వెలుగొండ ప్రాజెక్టు, మా జీవనాడి, ఈ యొక్క పశ్చిమ ప్రకాశం పూర్తి స్థాయిలో జీవనాడి అది. ఈరోజు ఈ యొక్క ప్రాంతం అభివృద్ధి చెందాలన్నా, ఈ యొక్క ప్రాంతం బ్రహ్మాండంగా సస్యశ్యామలం కావాలన్నా, మాకు వలసల కూలీలు ఆగాలన్నా పూర్తి స్థాయిలో ఈ ప్రాంతం మీద మీకు తెలియంది కాదు, కానీ ఈ సందర్భంగా పాత్రికేయ ముఖంగా, మీడియా ముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇంత దారుణమైన దుర్భిక్షమైన పరిస్థితి, పశువుల కోటాలో సాహసం ఉండే పరిస్థితులు పశ్చిమ ప్రాంతం వెనకొండ రాయలసీమ జిల్లా నుంచి విడగొట్టబడ్డ ప్రాంతం మాది. మరి ఇటువంటి పశ్చిమ ప్రకాశాన్ని మీరు బ్రహ్మాండంగా ఈ ఓటర్లకు హామీ ఇస్తూ పూర్తి స్థాయిలో డెవలప్ చేస్తా అని మీకున్న పరిచయాలను, పైన పరిచయాలను ఉపయోగించి మీరైతే మా ప్రాంతానికి మంచి జరుగుతుందని మేము భావిస్తూ ఉన్నాం. మరి దానికి తగ్గట్టుగా ప్రజలు కూడా మిమ్మల్ని నమ్ముతున్నారు, ఆదరిస్తారు. మరి ఈ పరిస్థితుల్లో కేవలం డబ్బు కోసం ఆశపడకుండా జనాలు కేవలం డబ్బుతో వాడు ఉద్యమం స్టార్ట్ చేస్తారు. ఎటువంటి అభివృద్ధి ఈ ప్రాంతంలో జరగల. పశ్చిమ ప్రకాశంలో ప్రజల గొంతంతా తెలుసు. ఏమాత్రం వైసీపీ ప్రభుత్వం ఇక్కడ అభివృద్ధి చేయాల. మరి మన అభ్యర్థి రాఘవరెడ్డి గారిని మంచి మెజారిటీ తోటి మీరందరూ గెలిపించి ఆదరించాల్సిందిగా ఈ ప్రాంత ప్రజలకు, ముఖ్యంగా వెలుగొండ ప్రాజెక్టు మీద అయితేనేమి, ఈ యొక్క పశ్చిమ ప్రాంతం జిల్లా కోసం అయితేనేమి మార్కా ప్రాంతంలో పోరాడిన మేమంతా కూడా ఈ పశ్చిమ ప్రకాశం వాసులుగా, పశ్చిమ ప్రకాశం నాయకులుగా విజ్ఞప్తి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. భారీ ఎత్తున భారీ మెజారిటీ. అట్లాగే నా మిత్రుడు కందు నారాయణ గారిని కూడా కూటమిలో ఉన్నారు కాబట్టి, వారు కూడా ఎమ్మెల్యే అభ్యర్థి కాబట్టి ఈ మార్కాపూర్ ప్రాంతాల్లో ఈ చుట్టుపక్కల ఉన్న అందరు ఎమ్మెల్యేలను కూడా మా కూటమి అభ్యర్థులు గెలిపించవలసిందిగా ప్రజలు విజ్ఞప్తి చేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటాను. Thank you.